నా పేరు Madhu. సో ఇక్కడ మీరు ఏం చూస్తున్నారు కదా, ఇంకొక చీని తోటకు వచ్చిన. ఇక్కడ నేను ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం 3 నెలలు అవుతుంది ఒక పొలానికి సర్వీస్ ఇస్తూ వస్తూ. సో నేను వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నింది, తర్వాత నేను వచ్చిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ని నేను ఎలా క్లియర్ చేసిన ఏమని ఒక రైతు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళతో ఇందాం ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నింది, ఎలా రికవర్ అయింది, వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎట్లా మొదలు పెట్టినారు ఏమని. ఓకేనా సార్? నమస్తే.
నమస్తే.
సార్, మీ పేరు?
నా పేరు విజయభాస్కర్ రెడ్డి.
సార్, ఇది ఏ ఊరు వస్తుంది, ఏ డిస్టిక్ వస్తుంది, ఏ జిల్లా వస్తుంది?
ఇది కడప డిస్టిక్, పులివెందుల తాలూకా, తొండూరు మండలం, బూచుపల్లి గ్రామం.
ఓకే, ఇప్పుడు నేను మీ పొలానికి వచ్చినాను కదా, నేను వచ్చినప్పుడు మీరు ఎలా ఉండింది చెట్లు, తర్వాత నేను వచ్చిన తర్వాత నేను మీకు ఎలా ఏం చెప్పి మీకు చెట్లన్నీ కూడా సరే ఇట్లా వాడితే ఇట్లా రికవర్ అవుతారని చెప్పాను కదా, మీకు ఏమేం ప్రాబ్లం ఉండింది అప్పట్లో?
నాకు పోలుసు పురుగు, బంక తెగులు ప్రాబ్లం ఉండింది. బాగా బాగా చాలా ఎక్కువ ఉండింది.
ఓకే.
బంక తెగులు చాలా ఎక్కువ ఉన్నది.
ఓకే.
అవి దానికి నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి మిమ్మల్ని కాంటాక్ట్ కావడం జరిగింది.
సార్. ఓకే.
తర్వాత మీరు వచ్చిన తర్వాత నాకు ఒక ర్యాపప్ భూమిలోకి వాడమన్నారు, పాస్ చేయమని చెప్పినారు.
అవును, డ్రిప్లో పాస్ చేయమని చెప్పినా నేను రాపాపు.
అట్లా ఒక 6 నెలలు కోర్సు వాడండి అని చెప్పినారు. 6 నెలలు బాగా వాడినాము కోర్సు. వాడే కొద్దీ బాగా మాకు చేతు ర్యాపప్ వాడడం వల్ల చెట్టు బాగా గ్రోత్ వచ్చింది, బాగా నలుపు తిరిగింది.
అవును. ఓకే.
తర్వాత బంక కూడా కంట్రోల్కి వచ్చేసింది.
ఓకే, అంటే నేను అప్పట్లో వీడియో తీద్దామని దానికి మీరు ఒక మాట అన్నారు. అప్పట్లో ఏమో ఓకే అప్ప, తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం అయిన తర్వాత చెట్లు ఏమైనా పోతే ఏమి తర్వాత పరిస్థితి అన్నారు.
అవునవును,
అందుకు మీరు ఇప్పుడు టోటల్ రికవర్ అయింది, అందుకే వీడియో తీద్దామని చెప్తున్నారు మీరు.
అవు, అంతే అంతే.
ఓకేనా? ఇప్పుడు మీరు మెయిన్ మన ప్రోడక్ట్లు వాడడానికి రీజన్ ఏం చెప్పండి? ఆటోషిప్ అవును.
ఆటోషిప్ అంటే ఒక 5 నెలలు మనం రెగ్యులర్గా తీసుకుంటే వన్ మంత్ కంపెనీ మనకు ఫ్రీగా ప్రోడక్ట్ ఇస్తుంది. మనం ఎంతకైతే తీసుకుంటామో అంతా ఇస్తుంది మనకి.
ఓకే, రండి ఇట్లా తోటతో మాట్లాడుకుంటూ పోదాము, సరేనా?
సరే.
ఇప్పుడు మీరు ఆటోషిప్ అంటున్నారు కదా, దాన్ని తీసుకోవడం వల్ల మీకు యూజ్ అయిందా ఏమైనా?
అవును, మాకు ఇది చాలా యూజ్ అయింది కదా. 1 మంత్ డబ్బులు సేవ్ అయినాయి. తర్వాత నాకు తోటకు వాడుకున్నాను, ఇంకా ఒక నలుగురికి చెప్పి వాడిపిస్తున్నాము.
మీకు ఓకే, ఈ ఆటోషిప్ వల్ల మీకు సర్వీస్ ఏమైనా కానీ మన సైడ్ నుంచి కంపెనీ తరపు నుంచి సర్వీస్ వచ్చిందా మీకు?
సర్వీస్ ఇంకా మీరే వస్తానే ఉన్నారు, రెగ్యులర్గా వస్తున్నారు, చూసుకుంటున్నారు. ఏదో 15 డేస్కా 20 డేస్కా వచ్చినప్పుడు మేము ఉన్ని లేకపోని తోట అయితే చూసుకొని వెళ్ళిపోతున్నారు బాగా.
ఓకే, మీరైతే రైతుకి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
రైతుకైతే మన ప్రోడక్ట్ 100% బాగున్నాయి. ఒక స్టెమ్రిచ్ కానీ, ఒక రాపప్ కానీ, ఒక లార్విసైడ్ కానీ, ఏదైనా షేట్ కానీ.
ఇప్పుడు చాలా మంది ఇప్పుడు పులుసు పురుగు భయపడుతున్నారు, తోటలు తీసేస్తున్నారు.
అవును, ధైర్యంగా వాడుకోవచ్చు అనే చెప్తాం మనం.
వాళ్ళకైతే మీరు ఏం చెప్పగలరు మీకు?
ఎందుకంటే మనం చూసినాం కాబట్టి దీని గురించి.
అవును.
ఊరికే వాళ్ళు ఏదో చెప్తారులే, వీళ్ళు ఏదో చెప్తారులే అని వాడకపోతే నష్టపోయేది వాళ్ళే, మనకైతే ప్రాబ్లం లేదు దానివల్ల.
ఓకే.
మాకైతే 100% రిజల్ట్ వచ్చినాయి చెట్లు, మేము వాడుకుంటున్నాము.
ఓకే. ఇప్పుడు మీరు అప్పుడు నేను స్టార్టింగ్ లో వచ్చినప్పుడు ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఇది పులుసు పురుగు వల్ల కదా ఇది డ్యామేజ్ అయింది.
అవు, పులుసు పురుగు వల్లనే డ్యామేజ్ అయింది.
టోటల్ గా. అంటే చూడండి, ఇది ఇటు సైడ్ ఉంది కదా, ఇప్పుడు చూడండి గమనించండి, ఇక్కడ చెట్టు అనేది ఇది పులుసు పురుగు ఆల్రెడీ వచ్చి టోటల్ గా ఇది ఇట్లే ఎండిపోయింది అనమాట.
టోటల్గా. అవును.
అటు సైడ్ కంట్రోల్ అయ్యి టోటల్ గా అటు సైడ్ కూడా కాయలు కూడా కాస్తున్నాయి. అటు సైడ్ కాయలు కూడా కాసి ఇంకా ఇది చెట్టు కూడా రికవర్ అయింది అనమాట.
అవును.
ఇది ఎందుకు వదిలినామంటే ఈ ఒక చెట్టు ఎట్లా రికవర్ అవుతుందని చూపెట్టడానికి దీన్ని అట్లా వదిలినాము. చూడొచ్చు మీరు, రండి కావాలంటే ఇక్కడ చూడండి ఎలా ఉందో చూడండి చెట్టు ఇది. చూడండి, అది టోటల్ గా మీకు ఈ పులుసు పురుగు వల్ల టోటల్ గా ఇది డ్యామేజ్ అయింది. ఓకేనా? అటు సైడ్ ఉంది చూడండి, మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత అటు సైడ్ చెట్టుకి అయితే పులుసు పురుగు అనేది అటాక్ కాలేదు, అంటే అక్కడికి ఆగిపోయింది అనమాట.
అవును.
సో ఇలా మీరు ఎక్కడైనా చూసుకోండి, ఇక్కడ పులుసు పురుగు అనేది చాలా ఉండిందనమాట. మనకు
మనకు పులుసు పురుగు అయితే ఫుల్ 100% క్లియర్, ఏం లేదు.
క్లియర్ అయిపోయింది.
ఏం లేదు.
ఈ తోట చూస్తున్నారు కదా, ఈ తోట చూసుకోండి ఒకసారి. తర్వాత పక్క తోట ఒకటి ఉంది, దాన్ని కూడా చూపెడతా. దానికి దీనికి డిఫరెన్స్ చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది ఎలా ఉంది ఏమనేది. ఓకేనా? చూడొచ్చు మీరు. ఇక్కడ చూడండి ఎంత బాగా సెట్ అయిందంటే పిందెలు మంచిగా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్ గా పిందె కూడా బాగా సెట్ అయింది. ఇక్కడ చూడొచ్చు మీరు, చూడండి నీట్ గా టోటల్ గా బంక తెగుళ్ళు వచ్చి పులుసు పురుగు వచ్చి టోటల్ గా డ్యామేజ్ అయ్యే చెట్లు ఇవి.
అంటే ఇంకా సన్న పిందె కనపడదు.
సార్ ఇవి ఎన్ని సంవత్సరాల చెట్లు సార్ ఇవి?
ఇది 14 సంవత్సరాలు.
14 సంవత్సరాల చెట్లు సార్. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే నాకు చాలా కాల్స్ వస్తున్నాయి, 5 సంవత్సరాల చెట్లకే పులుసు పురుగు వస్తున్నాయి. పులుసు పురుగు వచ్చి చెట్లన్నీ కూడా తీసేస్తున్నారు, బంక తెగుళ్ళు వచ్చి ఆ వేరుకుళ్ళు కూడా వచ్చి తీసేస్తున్నారు.
పులుసు పురుగు, ఏరుకుళ్ళు,
సార్ స్టార్టింగ్ లో వచ్చినప్పుడు మీరు నాకు వేరుకుళ్ళు అందనే కదా కాల్ చేసింది.
వేరుకుళ్ళు వల్లనే చేసినాను నేను.
సో సారు కొనడానికి కూడా ఒక రీజన్ ఉంది. నేను స్టార్టింగ్ లో వచ్చినప్పుడు ఏమన్నారంటే చూద్దాంలేనే వాడినారు సారు. ఒకసారి ఒక నెల వాడి వదిలేసినారు.
ఒక నెల వాడి వదిలేసినాం.
తర్వాత మళ్ళీ నేను చెప్పిన, సార్ ఒక నెల వాడి వదిలేస్తే మీకు ఇది రికవరీ కాదు, కరెక్ట్గా 5 నెలలు వాడండి, మనకు ఆటోషిప్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, కంపల్సరీ కంపెనీ సైడ్ నుంచి ఒక 25% డిస్కౌంట్ ఉంటుంది ఎంఆర్పి పైన, తీసుకోండి, నా సర్వీస్ ఉంటుంది అని చెప్పిన సార్కి.
అవును. అవును.
తర్వాత సారు ఓకేలే, ఎందుకంటే ఒకసారి వాడిన తర్వాత మనకు సేతు వాడితే వానపాములు వస్తాయని చెప్పిన సార్కి.
అవును.
అంటే మన సాయిల్ కార్బన్ శాతాన్ని
వానపాములు కూడా ఉంటాయి మనకు, చూపిస్తాను ఇప్పుడు. వానపాములు మన దాంట్లో
అవును
ఉంటాయి చూడండి. అయ్యా అయ్యో
ఇక్కడ చూడండి వానపాములు చూడండి ఎలా ఉన్నాయో చూడండి.
ఇంకా చూపిస్తాను. మొత్తం వానపాములు ఉన్నాయి.
చూడండి ఇటు చూడండి, ఇక్కడ చూడండి చూడండి వానపాములు చూడండి.
అదో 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 అదో.
స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను వానపాముల గురించినే నేను చెప్పిన సార్కి, ఇట్లా మన సాయిల్ కార్బన్ శాతం ఎక్కువ అవుతుంది, తర్వాత మన మట్టి బాగా లూజ్ అవుతుంది అని చెప్పిన.
వానపాములు ఏం బాగుండే ఇదో.
అవును, చూడండి.
అయ్యో.
తీసుకోండి, చూడండి ఎలా ఉన్నాయి చూడండి వానపాములు.
అదో.
చూసినారు కదా?
ఇదో.
అవును.
అయ్యో.
చూసినారు కదా?
ఎన్ని ఎన్ని ఉన్నాయి చూడండి.
ఎన్ని ఉన్నాయో చూడండి, ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి.
అదో 1, 2, 3, 4, 5, 6, 7, 8.
ఇంకా మీరు చూస్తే
ఆ చెట్టే కాదు, ఇంకొక చెట్టు కాదు చూడండి.
కుప్పలు కుప్పలు ఉంటది. ఈ చెట్టే కాదు, రండి కావాలంటే ఇంకా ఇంకా వేరే సైడ్ కూడా చూపెడదాం రండి.
ఇక్కడ చూడండి.
చూడు, ఇక్కడ కూడా చూపెడుతున్నారు సారు చూడండి.
అదో.
అదా చూసినారా?
ఒక్క రౌండ్కి వచ్చేసింది చూడండి.
చూడు, ఇక్కడ కూడా వానపాములు ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, చిన్న చిన్నగా చూడండి చూడండి.
చిన్న. అదో అక్కడ నుంచి.
చూసినావా? చూడండి
ఇదో.
చూడండి.
ఇదో.
సో వానపాములు అనేది చూడొచ్చు ఎలా ఉన్నాయో చూడండి.
ఇదో. ఇదో. ఇదో.
రండి, ఇలాగే పోదాం రండి మళ్ళీ.
పెద్ద పెద్ద ఉన్నాయి.
పెద్ద పెద్ద వానపాములు అయితే ఉన్నాయి చూడొచ్చు మీరు.
చెట్టు చెట్టు ఉన్నాయి.
అంటే నేను స్టార్టింగ్ లో వచ్చినప్పుడు సార్కి నేను చెప్పిన, ఇట్లా సార్ ఇట్లా వాడుకుంటే వానపాము అనేది వస్తుంది మన మట్టికి అని చెప్పిన సార్కి.
ఇదో. కాపు గీపు బాగా సెట్ అయింది.
చూడండి, కాపు కూడా అంతే బాగా సెట్ అయింది. సార్ ఏమన్నారంటే స్టార్టింగ్ లో, సార్ వీడియో తీద్దాం సార్, 6 నెలలకే వేరుకులు కంట్రోల్ వచ్చి.
ఇంకా మేము కొంచెం న్యూట్రియన్స్ కూడా చెప్పినాడు సార్, అది వాడుకోలేదు. అది కన్నా వాడుకొని అంటే ఇంకా బాగుండేది.
నేను న్యూట్రియన్స్ కొన్ని చెప్పిన, నేను కొన్ని న్యూట్రియన్స్ చెప్పిన సార్కి, అది వాడలే కాస్త, అంటే ఆకలి కూడా కాస్త న్యూట్రియన్స్ డిఫిషియన్సీ వల్ల కాస్త అటు ఇటు ఉంది.
ఇప్పుడు తెప్పించి వేసుకున్నాంలే అనుకుంటున్నాం.
నేను చెప్పిన సార్కి అయితే వాడలే. ఇప్పుడైతే చూస్తున్నారు కాబట్టి తప్పించి ఇంకేసుకుంటారంట సార్ కూడా.
తెప్పించి వేసుకున్నామని. అవును,
చూస్తున్నారు కదా, ఇట్లా కాపు అనేది ఇట్లా సెట్ అవుతుంది. మెయిన్ ఏమంటే ఇక్కడ పులుసు పురుగు బంక తెగులు ఎక్కువ ఉన్నింది,
మనకు చెట్లు మొక్కలు చనిపోకోకుండా ఉండేదానికి ఎక్కువ ఆస్కారం.
ఆస్కారం అనమాట. తర్వాత ఇటు సైడ్ చెట్టు ఉంది, తర్వాత దీన్ని చిన్ని చెట్టు అనుకునేవారు. తర్వాత అటు సైడ్ నుంచి చూస్తే ఇది జామ చెట్టు ఇది, సరేనా.
ఇది జామ చెట్టు,
మీరు తర్వాత అక్కడి నుంచి చూస్తే ఇది చీని చెట్టులోగా ఏదో చనిపోయిందిలే చెట్టు అనుకోవచ్చు. అందుకే నేను చెప్తున్నా, ఓకేనా.
అది కాదు.
రండి, అలాగే రండి, చూద్దాం రండి అలాగే పొలాన్ని.
అన్ని ఇవన్నీ దెబ్బతినింది అప్పుడు మీరు వచ్చినప్పుడు.
ఇవన్నీ దెబ్బతిన్న, ఇవన్నీ
ఇదో ఇవి ఈ చెట్లన్నీ, ఇదో అది ఇది ఈ 4 చెట్లు ఫుల్ దెబ్బతిన్నాయి.
కూడా దెబ్బతిన్న చెట్లే.
ఇవే మనకు రికవర్ అయినాయి.
చూడండి, నేను చూపిస్తారండి మీకు కావాలంటే, రండి రండి చూపెడతారండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి ఈ చెట్లన్నీ కూడాను చూడండి సగం తీసేసినారనమాట.
ఎడ కూడా సగం తీసేసినాం.
అంటే ఇది రికవరీ అయింది కాబట్టి దాన్ని తీసేసినారనమాట టోటల్గా.
ఉండేది బాగుంది.
ఇవన్నీ కూడా బంక తెగుళ్ళు, తర్వాత మనకు ఇవన్నీ సార్, ఇవన్నీ కూడా రికవరీ అయిన చెట్లే సార్ ఇవి.
ఇవన్నీ 4 రికవర్ అయినవి. మనం ఈ రోజు కూడా వదిలినాం రాపప్ అనేది 5 లీటర్లు వదలడం జరిగింది ఎకరాకు లీటర్లు.
చూడండి,
చెప్పనా?
సార్.
ఈ రాపప్పు మొన్న ఫస్ట్ రౌండ్ సేతు స్టిమ్రిచ్ వదలడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు మీరు సేతు వాడడం వల్ల యూజ్ ఏమైంది సార్ మీకు?
సేతు వాడడం వల్ల మనకు వానపాములు బాగా వచ్చినాయి.
ఓకే.
స్టిమ్రిచ్ వల్ల తెల్లవేర్లు బాగా కొత్త పీచు వేరు ఎక్కువ రావడం జరిగింది.
ఓకే.
ఈ రాపాపు వల్ల మనకి ఏదైనా బంక అట్లా కంట్రోల్ లేక వస్తుంది, వేరుకుళ్ళు అట్లాంటివన్నీ కంట్రోల్ లేక వస్తున్నాయి.
వేరుకుళ్ళు.
అది ఏమన్నా ఒక 3 నెలలు అట్లా వాడుకుంటే, 1 ఇయర్లో 3-4 నెలలు కన్నా వాడుకుంటే టోటల్గా నీకు ఏరుకుళ్ళు అనేది రాదు.
ఓకే.
చెట్టు ఏరుకుళ్ళతో చనిపోదు, దానికి గ్యారంటీ ఇస్తాం మేము.
Okay sir, okay. Okay sir, okay.
తర్వాత ఇంకా స్ప్రే అంటే ఇంకా స్ప్రే మామూలుగా మనకు స్ప్రే కూడా కొట్టుకోవచ్చు. దాని రాపాపుని సంవత్సరంలో ఒక రెండు సార్లు కనుక కొట్టుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది.
కొంతమంది ఏమంటారంటే ఇది కాస్ట్ ఎక్కువ అంటారు, వాళ్ళకి ఏం చెప్పగలరు?
కాస్ట్ ఎక్కువ అంటే మరి షాప్లో పోయి తెస్తాము, అవి పని చేయలే, ఎవరిని అడుగుతావు? ఎవరిని అడగం కదా.
అవునులే.
ఇదైతే నమ్మకంగా బతికిస్తారని చెప్తున్నారు కదా మీరు, మాకు బతికిస్తున్నారు, అది మాకు చాలు.
నేనైతే అవునులే, అవును.
కాస్ట్ అయినా పర్వాలేదు, ఏం నో ప్రాబ్లం, చెట్టు బతుకుతుంది కదా.
అంటే నేనేం చెప్తా అంటే రైతుకు ఇది చిన్న పంటలు కాదు కదా, ఇది ఇంకా మనకు లాంగ్ క్రాప్ కాబట్టి ఇప్పుడు మనం ఏమన్నా ఇప్పుడు లెక్క ఎక్కువ అవుతుందని ఆలోచిస్తే ఇది లాంగ్ క్రాపు.
అంతే, లాంగ్ క్రాఫ్ కదా. అవును, ఓ 2 చెట్లు చనిపోతే పాయ, మనం పెట్టే కాస్ట్ అంతా తగ్గిపోతుంది కదా.
అవునులే.
అందుకు మనం రెగ్యులర్గా నేను 1,150,000 ప్రోడక్ట్లు వాడుతున్నా 2 ఇయర్స్ నుంచి. నేను 1.5 ఇయర్ అవుతుంది వాడుతానే ఉన్నాం.
ఓకే సార్.
రెగ్యులర్గా ఆటో షిప్లు వేసుకుంటున్నాం, తెచ్చుకుంటున్నాం, వాడుతున్నాం.
ఓకే సార్, ఈ చెట్లన్నీ కూడా రికవర్ అయినట్వే సార్ ఇవి?
ఇప్పుడు ఇది అటు సైడ్ ఒక 2 చెట్లు, ఇవన్నీ ఇప్పుడు ఈ ఇయర్లో రికవర్.
ఓకే సార్, ఓకే సార్. ఇది ఉంది కదా, ఇది ఈ చెట్టు దీనికి టోటల్గా ఇది ఉంది కదా మొత్తం.
మొత్తం పొలుసు పురుగు బంక తెగులు వచ్చి అంతా పోయింది, దెబ్బతినింది.
ఓకే, ఇది
అది మొత్తం పూర్తిగా చూడి ఎట్లుందో.
అవునులేండి, టోటల్ కంట్రోల్ వచ్చిందిలేండి ఇది.
టోటల్ కంట్రోల్ వచ్చింది, అది వచ్చింది.
అవును, కంట్రోల్ వచ్చిన తర్వాతనే నీకు ఇది దీనికి ఇగురులన్నీ వచ్చి దీంట్లో ఇప్పుడు టోటల్గా కాపు అనేది సెట్ అయిందనమాట.
చెట్టు బాగుంది. అవును అవును అవును.
Okay sir, okay. ఆహా. తర్వాత అటు సైడ్ సార్, అటు సైడ్.
ఇటు సైడ్ కూడా 3 చెట్లు దెబ్బతిన్నాయి, పోయినాయి మన ఈ ఒక 20 చెట్లు దానా.
సార్,
ముందు మీరు రాకతలికి, మీరు వచ్చిన తర్వాత ఒక చెట్టు కూడా చనిపోలేదు నాకు.
అవునులేండి.
అంతకు ముందు అయితే పోయినాయి, నేను కూడా పే చేసినాను, చాలా ఖర్చు అయింది, ఒక 3 లక్షలు దానా పెట్టినాము. ఇప్పుడు
పులుసు పురుగు నేను రాకుండా ముందుగా బంక తెగులకంతా ఎంత పెట్టినారు సార్?
నేను ఒక 3 లక్షలు దానా ఖర్చు పెట్టినాను. 3 లక్షలు పెట్టినా కూడా మనకు అంతగా పూర్తి స్థాయి రికవర్ రాలేదు.
Okay sir, okay.
ఇది కూడా ఫుల్ డ్యామేజ్ అయిందా, ఇది కూడా బాగానే రికవర్ అయింది.
అవునులేండి, అవును.
ఇంకా ఈ నుంచి ఇప్పుడు ఇగురు రావడం,
సో మీరు చూడొచ్చు, ఇక్కడ చూడండి ఎలా ఉంది చూడండి ఇది. ఓకేనా? టోటల్గా పులుసు పురుగు వచ్చి బంక తెగుళ్ళు వచ్చి ఈ చెట్టు అనేది
ఈ కాయలు మంగుండా ఏమన్నా అనుకుంటారేమో, దీనికి మేము అవి ఒక టన్ను అట్లుంటాయి కాబట్టి దానికి స్ప్రేలే చేయడం లేదు, వదిలేసినాము.
అంటే స్ప్రేలు చేయలేదు ఎక్కువ. అవును, ఎక్కువ లేదు కాబట్టి.
వాటిలో ఉన్నాయి అయ్యంతగా అవి వచ్చినట్టు దానికైతే మేము స్ప్రే చేయలేదు, అవి అందుకే నల్లగా ఉన్నాయి కాయలు. ఎందుకు ఒక టన్ను గాడ చేస్తాం మేము, మాకు 3000 లీటర్లు పడతాయి, మా కాస్ట్ పెరిగిపోతుందని చెప్పేసి మేము చేయలేదు.
అవునులే.
ఇప్పుడైతే రెగ్యులర్గా చేసుకుంటున్నాం. చూడండి ఇగురు చాగడం కానీ
అవునులే.
గ్రోత్గా మన స్టిమ్రిచ్ వాడుకోవడం వల్ల నాకైతే సాటిస్ఫాక్షన్గా ఉంది.
దాంట్లో కూడా ఇది కెమికల్స్ కాదు కదా సార్?
కెమికల్స్ కాదు.
ఆర్గానిక్ కాబట్టి మనకు
చెట్టుకు లైఫ్ దొరుకుతుంది, లైఫ్ ఉంటుంది అనేది మనకు కొద్ది రోజులు ఇంకా 2 ఇయర్స్, 3 ఇయర్స్ ఎక్స్ట్రా కాస్తే చాలు మనకి. దానివల్లనే మనం ఈ వాడుకోవడం జరుగుతుంది.
అవునులే. ఓకే, ఇప్పుడు మీ పొలం ఇక్కడ సార్ది చూసినారు కదా తోట, పక్క తోట చూద్దాం ఎలా ఉందో.
చూడండి.
ఒకసారి చూస్తే అవును, చూద్దాము.
అది పొలుసు పురుగు వచ్చింది.
ఓకేనా? చూడండి, ఇది సార్ది తోట టోటల్గా ఇది. ఓకేనా? మీరు చూసుకుంటే ఇట్లా ఉంటుంది సారథి తోట.
తీయండి, అట్లు తీయండి, ఇటు తీయండి.
ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ చూడండి, ఇది 10 సంవత్సరాల చెట్లు.
ఇది 9-10 సంవత్సరాల చెట్లు ఇవి.
ఇది ఎలా ఉందో చూడండి మీరు, సరేనా? ఇది మనం చెప్పినట్లు చేయలేదు వీళ్ళు ఎవరే కానీ, చూడొచ్చు మీరు. ఓకేనా? చూడండి ఎలా ఉందో చూడండి ఈ తోట.
మచ్చలు మచ్చలు అంతా అన్ని.
తీస్తాం తీస్తాం. చూస్తున్నారు కదా, ఇలా ఉంది. సో మన చూడండి ఎలా ఉందండి ఇక్కడ చూస్తున్నారు కదా,
బాగుందిలే.
చూడండి ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇక్కడ చూడండి.
ఆయన మన ఇంటికాడికి వచ్చిన
ఒక సంవత్సరం 3 నెలల నుంచి నేను సర్వీస్ ఇస్తున్నా సార్కి.
నేను తగ్గలే.
చూడొచ్చు, చూడండి ఇది ఎలా ఉన్నాయి చూడండి, ఇవి పులుసు పురుగు చూసినారు కదా, ఇలా ఉంది. కాస్త లెక్క ఎక్కువ అవుతుంది కానీ ఖచ్చితంగా పులుసు పురుగు అయితే మీకు రికవరీ అవుతుంది. ఓకేనా? చూడొచ్చు మీరు ఎలా ఉందో చూడండి.
గట్టి అడ్డం.
సో ఇలా టోటల్గా మీకు మన ప్రోడక్ట్లను వాడుకుంటే ఇలాంటి ఒక రిజల్ట్ అనేది వస్తుంది.
ఇగుర్లు ఎక్కువ వస్తాయి స్టిమ్రిచ్ వల్ల.
అవును, ఇగుర్లు కానీ, ఎందుకంటే అన్నీ ఆర్గానిక్ కాబట్టి మీకు మంచిగా ఫలితం అనేది దొరుకుద్ది. తర్వాత మెయిన్ ఏమంటే నాది సర్వీస్ ఉంటుంది. తర్వాత ఆటోషిప్ రైతులకి. అండ్ ఎందుకంటే ఆటోషిప్ అంటే ఏమంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈ నెల మీరు ఎంత అవుతుందో అంత కొనుక్కో. సో చూడండి, ఆటోషిప్ అంటే ఏమంటే ప్రతి నెల ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈ నెల ఒక 10,000 తీసుకున్నారు. సో అలాగే ప్రతి నెల 5 నెలలు ఏమైనా కొనుక్కుంటే ఆరో నెల ఆ ఒక 10,000 ప్రోడక్ట్ నువ్వేమైనా తీసుకో ఫ్రీ ఉంటుంది అనమాట. సో దాన్ని ఆటోషిప్ అంటారు. సో మన రైతు ఖచ్చితంగా నాకు తెలిసి ఆయన వాడడానికి రీజన్ ఆటోషిప్. నేను చెప్పిన అంటే చెట్లు చనిపోతున్నాయని చెప్పినారు. చెప్పిన వెంటనే వచ్చి చూసి ప్రాబ్లము, దానికి నేను సొల్యూషన్ చెప్పిన, సార్ ఇలాంటివి వాడుకోండి, వాడుకుంటే మీకు ఇట్లా రిజల్ట్ అనేది వస్తుంది, నేను మీకు సర్వీస్ ఇస్తాను, ప్రతి 15 రోజులకి వచ్చి పొలాన్ని చూస్తూ ఉంటా అని చెప్పిన. సరే సార్ ఓకే అని చెప్పేసి ఆటోషిప్కి ఆయన చేసుకున్నారు. ఆటోషిప్ అనేది 5 నెలలు కంటిన్యూస్గా వాడినారు, ఒక కోర్స్ అన్నమాట. దాన్ని వాడుకొని తర్వాత నిజంగా చెప్తున్నా, అసలు ఆయనకు ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయినాయి. అది అయిన తర్వాత పులుసు పురుగు కావచ్చు, బంక తెగులు కావచ్చు, అన్నీ కూడా క్లియర్ అయ్యి చెట్లు ఇట్లా తిరుక్కున్నాయి అనమాట. మీరు చూడవచ్చు. ఓకేనా? చూసినారు కదా, ఇక్కడ పక్క పొలంలో కూడా చూడండి, దీనికి డిఫరెన్స్ చూడండి అని కూడా నేను మీకు చూపెట్టినాను. ఓకేనా? రైతు కూడా మాట్లాడినారు. ఖచ్చితంగా మీకు నేను చెప్పినట్లే మీరు చేసుకుంటే నేనైతే 100% రిజల్ట్ ఇవ్వగలను. ఎందుకంటే ఇది ప్రాబ్లం ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అని నాకు తెలుసు కాబట్టి సో నేను చెప్పగలను. ఓకేనా? ఏమంటే మెయిన్ మన సాయిల్ కార్బన్ శాతం బాగా పెట్టుకోండి. నేను రైతులకి ఏం చెప్తానంటే మన సాయిల్ కార్బన్ శాతం బాగుంటే ఖచ్చితంగా మన చెట్లు బాగుంటుంది, మన మట్టి బాగుంటే మన చెట్టు కంపల్సరీ బాగుంటుందని నేను చెప్పడానికి ఇష్టపడతాను. ఓకేనా? మీకు ఏమైనా మరిన్ని కొన్ని ఏమైనా కానీ కావాలి అంటే దయచేసి ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇకపైన నేను అనుకుంటున్నా ఎవ్రీడే ఎక్కడైతే నేను ఫీల్డ్కి పోతానో ఆ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయాలని నేను అనుకుంటున్నా. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను దాన్ని